విజువల్ వండర్గా రాబోతున్న Kalki two eight nine eight A D మూవీని జూన్ ఇరవై ఏడున ఎంతో గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు తెస్తున్నారు. కానీ చిత్ర యూనిట్ మాత్రం ప్రమోషన్ కార్యక్రమాలపై పెద్దగా ఫోకస్ చేయలేదు. అయినప్పటికీ ఓవర్సీస్తో పాటు ఇండియాలోని ఎన్నో ప్రాంతాల్లో టికెట్ బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి. అన్ని ఏరియాల్లో కూడా దీనికి అదిరిపోయే స్పందన వస్తుంది. ప్రభాస్ nag ashwin కాంబినేషన్లో రూపొందిన Kalki two eight nine eight A D మూవీకి తెలుగు రాష్ట్రాల్లో భారీ బిజినెస్ జరిగింది. ట్రేడ్ లెక్కల ప్రకారం నైజాంలో డెబ్బై కోట్లు, సీడెడ్లో ఇరవై ఏడు కోట్లు, ఆంధ్రప్రదేశ్లోని అన్ని ఏరియాలు కలిపి ఎనభై మూడు కోట్లు బిజినెస్ జరిగింది. ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ప్రభాస్ మూవీకి నూట ఎనభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టు ట్రేడ్ వర్గాలు తెలిపాయి. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించిన Kalki two eight nine eight A D మూవీకి దేశవ్యాప్తంగా కూడా మంచి డిమాండ్ వచ్చింది. దీంతో ఈ సినిమా కర్ణాటకలో ఇరవై ఎనిమిది కోట్లు, తమిళనాడులో పదహారు కోట్లు, హిందీలో ఎనభై ఐదు కోట్లు, కేరళలో ఆరు కోట్లు, ఓవర్సీస్లో డెబ్బై కోట్ల బిజినెస్ చేసింది. దీంతో ఈ మూవీకి ప్రపంచవ్యాప్తంగా రికార్డు స్థాయిలో మూడు వందల ఎనభై ఐదు కోట్ల వ్యాపారం జరిగింది. Kalki two eight nine eight A D సినిమాకి మూడు వందల ఎనభై ఐదు కోట్ల బిజినెస్ జరగడంతో దీనికి మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు షేర్ వసూలైతేనే హిట్ స్టేటస్ని సొంతం చేసుకుంటుంది. ఇదిలా ఉండగా టాలీవుడ్ హిస్టరీలోనే అత్యధిక బిజినెస్ చేసుకున్న చిత్రాల జాబితాలో ఇది రెండో స్థానానికి చేరింది. అదే సమయంలో ప్రభాస్ కెరీర్లోనే టాప్ మూవీగా కూడా Kalki two eight nine eight A D cinema చరిత్ర సృష్టించింది.